హలో అండి, hi, welcome to Aparna's kitchen. Today's recipe వచ్చి అమ్మవారికి నాలుగో రోజు ప్రసాదంగా పెట్టుకునే అల్లపు గారెల రెసిపీ అండి. దీనికి ముందు రోజు నైట్ నేను ఒక కప్పు చాయగుళ్ళని తీసుకొని దాన్ని నానబెట్టుకుని ఉంచుకున్నాను. దాన్ని మరుసటి రోజు ఉదయం మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ ఇలా మెత్తగా వాటర్ అనేది తక్కువ పోసుకొని గట్టిగా పిండిని రుబ్బి పక్కన పెట్టుకోవాలి. అది మనం సాయిగుళ్ళైనా వాడచ్చు, అలాగే మినపప్పు అయినా వాడచ్చు, పట్టు మినపప్పు అయినా వాడచ్చు అండి. అల్లపు గారెలకి ముందుగా అలాగే పిండిలో అరకప్పు అల్లం తరుగు, అలాగే సరిపడినంత ఉప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకొని కలుపుకోవాలి. దీంట్లో పచ్చిమిర్చి అవన్నీ ఏమి వాడకూడదండి. ఇలా వేసుకొని శుభ్రంగా కలుపుకొని ఇలా కొద్ది కొద్దిగా చిన్న చిన్న బాల్స్ తీసుకొని ఒక ప్లాస్టిక్ ర్యాపర్ మీద లేదంటే ఒక అరిటాకు మీద వేసుకొని మామూలు నార్మల్ గారెలు ఎలా వేసుకుంటామో అలా వేసుకోవడమేనండి. చిల్లు పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోవచ్చు, ఎలాగైనా పర్వాలేదు. ఇలా వేసుకొని ఆయిల్ హీట్ చేసుకొని దాంట్లో వేసుకోవడమే. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకున్న తర్వాత ఇలా వడకట్టే దాని మీద మనం వేసామంటే గారెలు అనేవి ప్లఫీగా వస్తాయి, అలాగే రౌండ్గా కూడా ఉంటాయి. ఇలా మధ్యలో హోల్ పెట్టుకొని ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని వింటూ వేయించుకోవాలి. వేసేటప్పుడు లో ఫ్లేమ్ పెట్టుకోండి. వేయడం పూర్తయిన తర్వాత హై ఫ్లేమ్ పెట్టుకొని చక్కగా వేయించుకుంటే అప్పుడు లైట్ గోల్డెన్ కలర్లోకి వస్తాయి. ఇలా వేసుకోవడమే. ఇలా 2 to 5 minutes అనేది వేగిన తర్వాత ఫ్లిప్ చేసుకుంటే అడుగు అంటకుండా ఉంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి ప్లఫీగా ఉండే అల్లపు గారెలు అమ్మవారికి ప్రసాదంగా నాలుగో రోజు ప్రసాదంగా పెట్టుకుంటాము. అందరూ తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇప్పుడు ఇంకొక కప్పు పిండిలో అల్లం తరుగు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, సరిపడినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ప్రతి ఇంట్లో లెఫ్ట్ ఓవర్ ఇడ్లీ పిండి అనేది ఉంటూనే ఉంటుందండి. ఉంటే ఖచ్చితంగా వేసుకోండి. ఇది వేయడం వల్ల గారెలు అనేవి చాలా టేస్టీగా ఉండి ప్లఫీగా వస్తాయి. గారెలు చేసుకునేటప్పుడు ఈ టిప్ అస్సలు మర్చిపోవద్దు. ఇడ్లీ పిండితో పాటు ఒక రెండు టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ కూడా వేసుకోండి. దానివల్ల క్రిస్పీగా ఉంటాయి. ఈవినింగ్ వరకు అయినా సరే గారెలు అనేది అలా క్రిస్పీగానే ఉంటాయండి. ఉంటే కనుక తప్పకుండా వేసుకోండి, స్కిప్ చేయొద్దు. ఇలాగా జల్లెడ మీద రౌండ్గా గారెలాగా వేసుకొని ఆయిల్లో వేసుకోవడమే. ఇలా ఒకదాని తర్వాత ఒకటి తడి చేసుకుంటూ వేసుకోవాలి. పిండి మరీ పలచగా ఉండకూడదు, అలాగని గట్టిగానే ఉండకూడదు. ఇడ్లీ పిండి వేసిన తర్వాత పిండి కొంచెం పలచన అవుతుందండి, దానివల్ల కూడా ఇబ్బంది ఉండదు. ఇలా వేసుకోవడమే. ఇలా వేసుకున్న తర్వాత 2 నుంచి 5 నిమిషాలు వేగిన తర్వాత ఫ్లిప్ చేసుకోవాలి.
ఇడ్లీ పిండి బొంబాయి రవ్వ వేయడం వల్ల గారెలు చాలా బాగుంటుందండి.
టేస్ట్ చాలా బాగుంటుందండి.
అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇలా వేగిన తర్వాత గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసుకోవడమే. అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండి, ప్లఫీగా ఉండి, క్రిస్పీగా ఉండే గారెలు రెడీ అయిపోయాయి. అందరూ తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే రెసిపీస్ అన్నీ మీ వరకు వస్తాయి.